ఆడపిల్లలు తండ్రిని ఎందుకు ఎక్కువగా ఇష్టపడతారంటే, చాలా మంది ఆడపిల్లలు తల్లి కంటే ఎక్కువగా తండ్రిని ఇష్టపడతారు. దీనికి కారణాలు లేకపోలేదు. ఎవరింట్లోనైనా ఆడపిల్లలు తండ్రిని ఎక్కువగా ఇష్టపడితే మగపిల్లలు తల్లిని ఇష్టపడతారు. తల్లి కంటే ఎక్కువగా తండ్రిని ఇష్టపడే ఫ్రెండ్లా ట్రీట్ చేస్తారు. వారితో కలిసి బయటికి వెళ్లారు. వారి సీక్రెట్స్ ఎక్కువగా తండ్రితోనే చెప్పుకుంటారు. తల్లిని దైవంగా భావించినప్పటికీ ఆమె కంటే ఎక్కువగా తండ్రితో హ్యాపీగా గడుపుతారు. దీనికి కారణాలు ఏంటో మనం గమనిస్తే, జీవితంలో చూసే మొదటి మగ వ్యక్తి నాన్న. వారు జీవించే విధానం ఆడపిల్లల్ని ఎక్కువగా ఎఫెక్ట్ చేస్తుంది. ఓ రకంగా చెప్పాలంటే వారికి మొదటి హీరో నాన్నే. అదేవిధంగా ఆడపిల్లకి బలబలాల గురించి చెబుతారు. ఎప్పుడు బలంగా ఉండాలో, ఏ సమస్యని ఎలా ఎదుర్కోవాలో చెప్పడమే కాకుండా ఏ సమయంలో ఎలా ఉండాలో కూడా వారే చెబుతారు. తల్లి ప్రేమగా చూసినప్పటికీ తండ్రి వారిని రక్షిస్తారు. వారు పక్కన ఉంటే ఓ సెక్యూరిటీ ఉన్నట్లుగా భావిస్తారు. ఎవరు ఏం చేయలేరన్న భావన ఆడపిల్లకి ఉంటుంది. అందరికంటే ఎక్కువగా వారిని చూసేది తండ్రి. వారిని ప్రతి విషయంలోనూ రక్షిస్తారు. అలాగే వారికి కూతుళ్ళని కిందకి లాగడానికి ఎవరైనా ప్రయత్నిస్తే దానిని ఎదురిస్తాడు. దీంతో ఆడపిల్లలకి తండ్రి అంటే ప్రేమ ఎక్కువగా ఉంటుంది. తాను ఎంత తక్కువ స్థాయిలో ఉన్నా తన కూతురిని మాత్రం రాణిలా చూసుకుంటారు. వారంతటా వారు ఇండిపెండెంట్ గా ఎలా ఎదగాలో చూపిస్తాడు. వారికి అంత స్వేచ్ఛనిస్తాడు నాన్న. ఆడపిల్లలు ఎప్పుడు కూడా వారిని జాగ్రత్తగా చూసుకుంటూ వారు వెనకే నిలబడతాడు. చదువు, జాబ్ విషయంలో ఎలాంటి సవాళ్ళను ఎదుర్కోవాలో, ఏ రిస్క్ని ఎలా ఎదిరించాలో చెబుతారు. మీరు ఎత్తుకు ఎదిగినా కిందకి పడిపోయినా ఎప్పుడు నిరుత్సాహపడరు. వారిని ఇంకా స్ట్రాంగ్గా ఉంచుతారు. అందుకే తండ్రులంటే మరి ఆడపిల్లలకి ఎనలేని ప్రేమ.